అంతరించిపోతున్న పండుగల ప్రాధాన్యాన్ని విద్యార్థులకు తెలియజేయడం కోసం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ ఆల్ ఫోర్స్ పాఠశాల నిర్వాహకులు విద్యార్థుల కోసం ముందస్తు సంక్రాంతి వేడుకలు నిర్వహించి చిన్నారులను అబ్బురపరిచారు. భోగి, సంక్రాంతి, కనుమ వేడుకలను పాఠశాల నిర్వాహకులు నరేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ వేడుకల్లో హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, చిన్నారుల కోలాటాలు వీక్షకులను ఎంతగానో అలరించాయి. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి పండుగల యొక్క ప్రాధాన్యతను విద్యార్థులకు తెలియచేశారు. ముందస్తు సంక్రాంతి సంబరాల్లో పాల్గొని భోగి మంటలను వెలిగించి సంబరాల్లో పాల్గొన్నారు. వేడుకల నిర్వహణతో పాఠశాలలో పండగ వాతావరణం ఏర్పడింది. విద్యార్థులు, రైతులు, హరిదాసులు, తుపాకీ రాముడు, గంగిరెద్దుల విన్యాసాలు అలరించాయి. విద్యాసంస్థల అధినేత నరేందర్ రెడ్డి వేడుకల్లో పాల్గొన్న చిన్నారులపై భోగి పండ్లు చల్లి ఆశీర్వదించారు. పండుగల ప్రాధాన్యం గురించి చిన్నారులకు వివరించారు. ఇంటిల్లిపాదికి ఆనందాన్నిచ్చే పండుగ, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో రైతు కుటుంబాల్లో అత్యంత ఆనందంగా జరుపుకునే పండుగ సంక్రాంతి అన్నారు. భోగభాగ్యాలు తెచ్చే పండుగ భోగి పండుగ అని, ప్రజలంతా సుఖ సంతోషాలతో భోగి మంటలు వేసుకుంటారని, చాలా ఉత్సాహంగా భోగి పండుగను ఆనందోత్సాహాల మధ్య ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. చిన్నారులకు పండగ వాతావరణం ఏర్పాటులో కృషి చేసిన టీచర్లను అభినందించారు.
ఈరోజు ఇక్కడ అల్ఫోర్స్ school ఆఫ్ జెన్ నెక్స్ట్ సుల్తానాబాద్లో మరి అంగరంగ వైభవంగా ముందస్తు సంక్రాంతి సంబరాలు జరిగినాయి. మరి సంక్రాంతి ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఇంకో వారం రోజుల్లో వస్తుంది. పిల్లలు హాలిడేస్లో ఉంటారు, అయినా పర్లేదు ఇప్పుడు వాళ్ళకి ముందస్తుగా మన పండుగల విశిష్టత అవన్నీ కూడా చాలా చక్కగా వెరీ బ్యూటిఫుల్గా ఒక విలేజ్ అట్మాస్ఫియర్ని తలపించే విధంగా మరి ఇక్కడ అన్ని కార్యక్రమాలు, హరిదాసు, తర్వాత గంగిరెద్దు నృత్యాలు కావచ్చు, తర్వాత వంట పదార్థాలు, పిండి పదార్థాలు ఎలా తయారు చేయడము, తర్వాత భోగి పళ్ళు కావచ్చు, భోగి మంటల గురించి కావచ్చు, నిజానికి చాలా అద్భుతంగా మళ్ళీ ఒక పల్లెటూరు వాతావరణం లాగా ఇక్కడ వరి పంట, తర్వాత మందు వేయడం, ధాన్యము, వరి కోత ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా చాలా చక్కగా. ఎందుకంటే ముఖ్యంగా సంక్రాంతి అంటే ఇది వ్యవసాయదారులకు సంబంధించిన పండుగ అనుకోవచ్చు. ఎందుకంటే వ్యవసాయదారులందరూ కూడా వాళ్ళ ఇంట్లో ఇంటి నిండా మరి సామాగ్రి ఉంటూ చాలా ఆనందంగా గడిపే రోజులు సంక్రాంతి. అందుకే వ్యవసాయదారులందరూ కూడా మరి వాళ్ళ ఇంట్లో ఉన్న ఆ బండిని కావచ్చు, తర్వాత ఎడ్లను కావచ్చు, ఆవులను కావచ్చు, చాలా అందంగా అలంకరించి ప్రతి పనిముట్లను కూడా అందంగా అలంకరించి పూజిస్తారు. అంటే దీని ద్వారా మనం సమాజంలో అందరం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏ వృత్తిలో ఉన్నవారమైనా కూడా ఆ వృత్తిని గౌరవించాలి, ఆ వృత్తికి సంబంధించిన అందరినీ కూడా గౌరవించాలి, ఆ వృత్తికి పనిముట్లైన ప్రతిదాన్ని కూడా మనం పూజించాలి. దేవుడిని పూజించడం అవసరమే, ఎట్ the same time మనం పని చేస్తున్నప్పుడు దానిలో అవసరం ఉన్న అన్నింటిని కూడా మనం పూజిస్తూ ఉన్నప్పుడు మాత్రమే ఇంకా మనం సమాజంలో ముందుకు వెళ్ళగలం. తర్వాత అన్ని కులాలను, వర్గాలను కూడా ఆదరించే పండగకి నిదర్శనం ఇవల్ల సంక్రాంతి పండగ. అంటే అందరూ కలిసిమెలిసి ఉండడం. మన పండగల, భారత పండగల గొప్పతనం ఏంటంటే మన సంస్కృతి యొక్క గొప్పతనం ఏంటంటే అందరూ కలిసి జీవించడాన్ని నేర్పుతుంటుంది. దాన్ని మనం మన ఈ పిల్లలకు ఈ స్థాయి నుంచి కూడా నేర్పాలన్నది మా యొక్క ముఖ్య ఉద్దేశం. మరి వాళ్ళ పిల్లలు కూడా నిజానికి ఒక మధ్య జనరేషన్ వాళ్ళు మన పండుగల విశిష్టత మర్చిపోయింది, కానీ ఇప్పుడున్న చిన్న పిల్లలు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతున్నారు. హాలిడేస్ అంటేనే చాలు, మరి పండగలు వచ్చినాయి అంటే ఇంట్లో తల్లిదండ్రులకు సహాయం చేస్తూ అసలు వీళ్ళే ఆ పేరెంట్స్కి ఈ యొక్క పండగ విశిష్టతను స్కూల్లో నేర్చుకుని ఇంట్లో చెప్పే విధంగా మరి పిల్లలు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతున్నారు. దీన్ని బట్టి తెలుస్తుంది మరి రాబోయే రోజుల్లో భారతదేశం ఇంకా ఇంత గొప్పగా ఎదుగుతుంది అని చెప్పేసి. ముఖ్యంగా మనం చూస్తున్నాము ఈ 10-15 సంవత్సరాల నుంచి భారతదేశం గతంలో ఏం కోల్పోయింది, మన సంస్కృతిని ఎక్కడ మర్చిపోయింది అనేది వల్ల సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే ఇంకే ప్రకారంగానైనా కూడా మన భారతీయ సంస్కృతి గురించి చాలా గొప్ప గొప్పగా మరి వస్తూనే ఉన్నాయి. తర్వాత న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ఈవెన్ మన టెక్స్ట్ బుక్స్లో కూడా ఇవాళ మన సంస్కృతి సంప్రదాయాలకు చాలా పెద్ద పీటను వేస్తూ అసలు ఒక వేల సంవత్సరాల కింద భారతదేశం ఎలా ఉండేది, వందల సంవత్సరాల కింద ఎలా ఉండేది, మధ్యలో ఏం జరిగింది, ఇప్పుడు ఎలా ఉంది, ఒక్కొక్క మన కోల్పోయిన సంస్కృతిని వల్ల బయటికి తీస్తూ దాన్ని ముందుకు వెళ్తుంది. నిజానికి చాలా గొప్పగా భారతదేశం ముందుకు వెళ్తుంది. దానికి నిదర్శనమే మన ఇవాళ జనవరి 1 రోజు మరి C-58 అంతరిక్షంలోకి మరో శాటిలైట్ నూతన సంవత్సర శుభాకాంక్షలని మనం చెప్పుకుంటున్నాం. అది చాలా గొప్ప ఈవెంట్. అది బ్లాక్ హోల్స్ పైన స్టడీ చేయడానికి అని చెప్పేసి ఆ విధంగా నడుస్తుంది. సో ఈ రకంగా మరి ఎంటైర్ గ్లోబ్లో ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి ల్యాబ్సెస్ ఉన్నాయి అవన్నింటినీ స్టడీ చేయడానికి అని చెప్పేసి, తర్వాత ఇంకా నెగటివ్స్ని మనం పాజిటివ్స్గా కన్వర్ట్ చేసుకోవడానికి నిరంతరము రీసెర్చ్ అనేది జరుగుతూనే ఉంది. ఒకవైపు మిగతా రంగంలో భారతదేశం వెళ్తున్నా, ఇంకొక రంగంలో కూడా మనం అనునిత్యం ఎఫర్ట్స్ పెడుతూ ప్రపంచంలోనే మిగతా దేశాలకి ఒక ఆదర్శంగా ఉండే విధంగా మరి శాటిలైట్స్ని మనం ముందుకు పంపించడం జరుగుతుంది. సో ఈ ప్రకారంగా మరి ఈ రోజటి బాలురే మరి రేపటి భావి భారత పౌరులు కాబట్టి వీళ్ళందరికీ చక్కటి క్రమశిక్షణ అందిస్తూ మన సంస్కృతి సంప్రదాయాలను తెలియజేస్తూ అల్ఫోర్స్ ముందుకు వెళ్తుంది. ఈ సందర్భంగా సమస్త ప్రజలందరికీ కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తుంది.